హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు అరటికాయ కూర చేస్తున్నానండి. అరటికాయ ముక్కలు ఇలా కోసుకొని నీళ్ళలో వేసుకున్నానండి. ఎందుకంటే బయట ఉంటే నల్లగా అయిపోతాయి. మనం కూరలో వేసుకునేదాకా ఇట్లా వాటర్లో వేసుకుంటే నల్లగా అవ్వండి ముక్కలు, అట్లా బాగుంటాయి. ఇందులోకి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న టమాటా, కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చి అండి. ఇది ఎలా వండాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను కదా, ఇందులో కూరకు సరిపడా ఆయిల్ పోసేసుకుందామండి. మీరైతే 4 స్పూన్లు ఆయిల్ పోసుకోండి. చూడండి, నూనె అయితే కాగుతుంది కదా, ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ఈ ఆవాలు చిట్టుపట్టలాడాలండి. చూడండి, ఆవాలు వేగుతుంది కదా, ఇందులోనే జీలకర్ర వేసుకుందాం. చూడండి, ఆవాలు జీలకర్ర వేగుతుంది కదా, ఇందులోనే ఎండుమిరపకాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఇవి కొద్దిగా వేగనిద్దామండి. చూడండి, ఇందులో కరివేపాకు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇవన్నీ వేగుతున్నాయి కదా, ఇందులోనే టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఈ టమాటాలు మెత్తగా ఉడికినాక అరటికాయ ముక్కలు వేసుకుంటానండి. ఎందుకంటే అరటికాయలు ముందు వేస్తే మెత్తగా ఉడికిపోతాయండి. అందుకే టమాటాలు మెత్తగా ఉడికినాక అరటికాయ ముక్కలు వేస్తాను. చూడండి, వేగినాయి కదా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందామండి. చూడండి, వేగినాయి కదా, ఇందులోనే అరటికాయ ముక్కలు వేసేసుకుందాం. ముక్కలు వేసాను కదా, ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఇలా పసుపు వేయడం వల్ల అరటికాయ ముక్క అంటుకోదండి, పేస్ట్ లాగా అయిపోకుండా చక్కగా ముక్క ముక్కగానే ఉంటుంది, బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ముక్కలు అయితే వేగుతుంది కదా, ఇందులోనే కారం కూడా వేసేసుకుందామండి. నేను ఒక స్పూనే వేస్తున్నానండి. ఇవి మొత్తం కలిపేసుకుందాం. కలిపేసాను. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి.
ఇది దగ్గర పడినాక మీకు చూపిస్తానండి.
చూడండి, అరటికాయ కూర రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే అరటికాయ కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్లో వస్తుంది. Thank you, bye.